ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము ఆరవ స్కందము ఎనిమిది తొమ్మిది అధ్యాయాలు. ఈ ఎనిమిది తొమ్మిది అధ్యాయాలలో దేవతలు బృహస్పతితోటి సంప్రదించటము, బృహస్పతి అంగీకారమును అనుసరించి కార్యము సంపన్నము చేయటము, ఇంద్రాణిని దేవి కరుణించటము, నహుషుడు మునులతో పల్లకిని మోయిస్తూ దాని మీద ఎక్కటము, మునులు శాపమున నహుషుడు పతనమవటము, అతనికి సర్పయోని ప్రాప్తించటము మనం తెలుసుకుంటాము. ఇప్పుడు మొత్తము ఆరవ స్కందంలోని ఎనిమిదవ భాగాన్ని మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాము. వ్యాస మహర్షి ఇలా చెప్తున్నాడు. రాజా, శచీదేవి బృహస్పతిని శరణు వేడిందని నహుషుడు విన్నాడు. అప్పుడతడు వారి మీద కుపితుడయ్యాడు. నేను తప్పకుండా బృహస్పతిని వధిస్తాను, ఇది నిశ్చితము. ఈ మూర్ఖుడు తన ఇంట్లో శచీదేవిని ఉండటానికి సురక్షితమైన ఏర్పాటు చేశాడు అని నహుషుడు దేవతలతో చెప్పాడు. అప్పుడు నహుషుని రూపము ఎంతో భయంకరముగా ఉన్నది. అతడు కోపముతోటి మండిపడుతున్నాడు. ఆ పరిస్థితిని చూసిన దేవతలు, ఋషులు సామనీతిని ఉపయోగిస్తూ నహుషునితో చెప్పారు. రాజేంద్ర ప్రభు, మీరు కోపగించవద్దు. ఈ నీచమైన బుద్ధి సర్వదా పరిత్యజించాలి. ఇతర స్త్రీని ప్రేమించటము నిందనీయమని ధర్మశాస్త్రాలు చెప్తాయి. శచీదేవి పరమ పతివ్రత. ఆమె ఆచరణ ఎంతో పవిత్రమైనది. రాజా, ఇప్పుడు మీకు త్రిలోకాధిపత్యము సులభమై ఉన్నది. మీరు ఎంతో ధార్మికులు. మీ వంటి రాజు ధర్మము నుండి విచలితుడైతే ప్రజలు నిశ్చితముగా నష్టభ్రష్టులవుతారు. రాజు అన్ని విధముల సదాచారమును పాటించాలి. రాజేంద్ర, భార్యాభర్తలిరువురి యందు సమాన ప్రేమ ఉంటే వారు ఎంతో సుఖిస్తారు. కాబట్టి దేవేంద్ర, మీ మనస్సులో ఇతర స్త్రీని పొందే కోరిక కలిగింది. దానిని విడిచిపెట్టండి. ఉత్తమమైన ఆచరణను పాటించండి. ఇప్పుడు మీరు ఒక గొప్ప పదవి యందు ప్రతిష్ఠింపబడి ఉన్నారు. రాజా, పాపకర్మలు చేయుట వలన సంపదలు క్షీణిస్తాయి. పుణ్యకర్మల వలన అవి వృద్ధి అవుతాయి. కాబట్టి మీరు నీచకర్మను వదిలిపెట్టి సాత్విక బుద్ధిని ఆశ్రయించండి. నహుషుడు చెప్తున్నాడు, దేవతలారా, శచి నా దగ్గరకు రావాలి. దాని వలన మీకు మేలు జరుగుతుంది. ఆమె కూడా ఎంతో సుఖిస్తుంది. అట్లా కాకపోతే నా అశాంతికి ఉపశమనము జరగదు. మీ ఎదుట నేను సత్యాన్నే పలుకుతున్నాను. నమ్రతను గాని బలమును గాని ఇంకేదైనా ఉపాయమును గాని ప్రయోగించి మీరు శీఘ్రముగా శచిని ఇచ్చటకి తెచ్చే ప్రయత్నము చెయ్యండి. అప్పుడు నహుషుడు కామాతురుడై ఉన్నాడు.
అతని మాటలను విన్న దేవతలు మునులు అత్యంత భయభీతులయ్యారు. వారు అతనితోటి, మంచిది, శాంతిపూర్వకముగా మేము ఇంద్రాణిని మీ దగ్గరకు తెస్తాము అని పలికారు. ఈ విధంగా చెప్పి ఆ దేవతలు మునులు బృహస్పతి ఆశ్రమానికి వెళ్ళారు. వారు ఆయనకు విషయాన్నంతా వివరించి చెప్పారు. వ్యాస మహర్షి చెప్తున్నాడు. దేవతల మాటలు విని బృహస్పతి వాళ్లతో ఇట్లా చెప్తున్నాడు. పరమ సాధ్వి అయిన శచీదేవి నా శరణార్థి అయి ఇక్కడికి వచ్చింది. నేను ఆమెను పరిత్యజించను. అయినా కూడా ఒక ఉపాయం ఉన్నది. ఒకసారి శచి నహుషుని దగ్గరకు వెళ్ళి ఇట్లు పలకాలి, నేను తప్పక నిన్ను సేవిస్తాను, కానీ నా భర్త జీవించి ఉన్నాడా లేదా అనే విషయము నేను తెలుసుకోవాలి. నా పతిదేవుడు జీవించి ఉన్నట్లయితే నేను ఇంకొకరిని భర్తగా ఎట్లా స్వీకరిస్తాను? అందువలన ఆ మహానుభావుని వెతకటానికై ఒకసారి తిరిగి రావాలి. ఈ విధంగా పలికి ఇంద్రాణి నహుషుని మభ్యపెట్టాలి. తరువాత నేను చెప్పినట్లుగా భర్తను తీసుకొని వచ్చే ప్రయత్నాలు చెయ్యాలి. ఈ విధంగా తమలో తాము సంప్రదించుకొని దేవతలందరూ శచీదేవిని వెంట తీసుకొని నహుషుని చెంతకు చేరారు. దేవతలు వచ్చారు. వారి వెంట సతీదేవి కూడా వచ్చిందని తెలుసుకొని ఆ కృత్రిమమైన ఇంద్రుడు ఎంతో హర్షించాడు. అతను నవ్వుతూ శచీదేవితో ఇట్లా అంటున్నాడు, ప్రియమైన దానా చారులోచని, ఇప్పుడు నేను ఇంద్ర పదవి యందు ప్రతిష్ఠితుడనై ఉన్నాను. దేవతలు ఈ గౌరవమును నాకు ప్రసాదించారు. సమస్త భూమండలము యొక్క అధికార పగ్గములు నా చేతిలో ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు నీవు నన్ను సేవింపుము అని నహుషుడు చెప్పగానే ఇంద్రాణికి చెమటలు పట్టాయి. ఆమె భయకంపితురాలయ్యింది. తరువాత నిలద్రొక్కుకొని ఆమె అతనితో ఇట్లా చెప్తున్నది, దేవేశ్వర పదవి యందు సుశోభితుడవైన నరేశ్వర, నేను మిమ్ములని ఒక వరం అడుగుతాను. అప్పటి వరకు మీరు నిరీక్షిస్తూ ఉండాలి. నా భర్త ఇంద్రుడు జీవించి ఉన్నాడా లేదా అనే దానిని నాకు నిశ్చితముగా తెలియపరచాలి. ఈ సందేహము నా మనస్సును పీడిస్తూ ఉన్నది. ఇప్పటి వరకు అతడు జీవించి ఉన్నాడో లేదో, ఎక్కడికైనా వెళ్ళిపోయాడో అనే సందేహము కలుగుతున్నది. దీనిని గురించి దృఢముగా నాకు తెలియదు. శచి అట్లు చెప్పగానే నహుషుని ముఖము ప్రసన్నతతో వికసించింది. చాలా మంచిది, అట్లాగే అగుగాక అని పలికాడు. ఎంతో ఉత్సాహముతో శచీదేవిని అక్కడ నుండి వెళ్ళిపోవడానికి అనుమతించాడు. అతని నుండి ముక్తిని పొంది ఇంద్రాణి వెంటనే దేవతల దగ్గరకు వెళ్ళింది. వారితో ఇలా చెప్తున్నది, మీరు గొప్ప ప్రయత్నశీలురు. ఇప్పుడు నా భర్తను ఇక్కడికి తీసుకొని వచ్చే ప్రయత్నము చెయ్యండి. శచీదేవి పవిత్ర మధుర వచనాలు విని దేవతలు ఎంతో సావధానులై ఇంద్రుని గురించి తెలుసుకునే ప్రయత్నములో ఉన్నారు.
కర్తవ్యము బోధపడగా దేవతలు విష్ణుధామానికి చేరారు. ఆ స్వామిని స్తుతింపసాగారు. ఆదిదేవుడు విష్ణు భగవానుడు అఖిల జగత్తుకు స్వామి. శరణు వేడిన వారిని కృపతో చూచుట ఆ స్వామి సహజ గుణము. తన వాణిని వినిపించుటలో అధిక నేర్పరులగు దేవతలు అత్యంత ఉదాసీనులై ఆ ప్రభువుతో ఇలా పలుకుతున్నారు. భగవాన్, దేవరాజగు ఇంద్రుడు బ్రహ్మహత్య దుఃఖముతో ఎక్కడో కాలము గడుపుతున్నాడు. మాకు గొప్ప కష్టము కలుగుతున్నది. దీని నుండి మమ్మల్ని రక్షింపండి. అట్లానే ఇంద్రుడు బ్రహ్మహత్య దోషము నుండి ముక్తుడు కావాలి. దీనికి ఉపాయాన్ని కూడా కృపతో చెప్పండి. దేవతలు ఇట్లు కరుణతో ప్రార్థించగా విష్ణు భగవానుడు వాళ్లతో ఇట్లా చెప్తున్నాడు. దేవతలారా, బ్రహ్మహత్య పాపము నుండి ముక్తుడవటానికి ఇంద్రుడిప్పుడు అశ్వమేధ యజ్ఞాన్ని చెయ్యాలి. ఈ పరమపావన యజ్ఞ ప్రభావమున పాపములన్నీ కూడా నశిస్తాయి. అతనికి మరలా ఇంద్ర పదవి లభిస్తుంది. తరువాత అతనికి ఎట్టి భయము ఉండదు. ఈ అశ్వమేధ యజ్ఞము భగవతి జగదంబను సంతుష్టురాలను చేయడానికి ఒక గొప్ప సాధనము. ఈ యజ్ఞమున సంతుష్టురాలై భగవతి జగదంబ బ్రహ్మహత్య మొదలగు సకల పాపములను నశింపచేస్తుంది. ఇంద్రాణి కూడా భగవతి జగదంబను ఆరాధించుటయందు సంలగ్నురాలు కావాలి. భగవతి జగదంబ కళ్యాణ ప్రదురాలు. ఆ దేవిని ఆరాధించుట వలన సౌఖ్యము కలుగుతుంది. ఇందుకు ఏ సందేహము లేదు. దేవతలారా, తాను చేసిన పాపముల వలన నహుషుడు చాలా తొందరగా సంహరించబడతాడు. ఇంద్రుడు కూడా అశ్వమేధ యజ్ఞ ప్రభావము వలన పుణ్యాత్ముడవుతాడు. తన సంపదలను తిరిగి పొందుతాడు. అతనికి సర్వోత్తమమైన తన సింహాసనము మరలా లభ్యమవుతుంది. అమిత తేజస్వి భగవంతుడైన విష్ణువు ఇలాగా పవిత్రవాణిని వినిపించగానే బృహస్పతిని ముందుంచుకొని దేవతలందరూ ఇంద్రుడు కాలక్షేపము చేస్తున్న స్థలానికి వెళ్ళారు. అక్కడికి చేరి ఇంద్రుని ఊరడించారు. సర్వోత్తమమైన యజ్ఞమును చేయించటానికి కావలసిన ఏర్పాట్లను చేశారు. యజ్ఞము సంపన్నమగుటతోడనే భగవంతుడైన శ్రీహరి అక్కడికి వచ్చాడు. బ్రహ్మ హత్యను విభజించి వృక్షముల మీద, నదుల మీద, పర్వతముల మీద, స్త్రీల మీద విసిరేశాడు. ఈ విధంగా బ్రహ్మహత్య నుండి ముక్తుడై ఇంద్రుడు పరిశుద్ధుడయ్యాడు.
అతని చింత ఉపశమించింది. అయినప్పటికీ మంచి దినముల కోసము నిరీక్షిస్తూ అతడు జలములందే ఉండిపోయాడు. ఒక కమలనాళమును ఊతగా చేసుకొని ఉన్నాడు. ఏ ప్రాణి కూడా అతన్ని చూడలేకుండా ఉన్నది. అందువలన ఇంద్రాణి దుఃఖానికి మేరలేకుండా ఉన్నది. ఇంద్రుని వలన విరహము చేత ఆమె దుఃఖమునకు లోనై బృహస్పతితో ఇట్లా చెప్తున్నది: మహానుభావ, అశ్వమేధ యజ్ఞము చేసిన తర్వాత కూడా నా భర్త ఎదుటకి ఎందుకు రావడం లేదు? నేను నా ప్రాణనాథుని ఎట్లా దర్శిస్తాను? దీనికి ఉపాయాన్ని నాకు చెప్పండి అని అడిగింది. బృహస్పతి ఇలా చెప్తున్నాడు: పౌలోమి, ఇప్పుడు నీవు కళ్యాణ స్వరూపిణి అయిన జగదంబను ఆరాధించుము. ఆ దేవి కృప వలన పుణ్యాత్ముడైన నీ పతిదేవుడు నీ చెంతకు రాగలడు. నీ చేత చక్కగా పూజింపబడి జగదంబ నహుషుని శక్తిని కుంఠితము చేస్తుంది. భగవతి యొక్క ప్రయత్నముతో మోహితుడై ఆ నరేశుడు ఇంద్ర పదవి నుండి తొలగిపోతాడు. రాజా, బృహస్పతి చేత ఇంద్రాణి ఆ మంత్రమును చక్కగా తెలుసుకున్నది. శాస్త్రోక్తముగా పూజా విధానాన్ని కూడా అవగతము చేసుకున్నది. గురువు అనుగ్రహముతో మంత్రమును తెలుసుకొని శచి భగవతి భువనేశ్వరిని చక్కగా ఆరాధించటం ప్రారంభించింది. అప్పుడు ఇంద్రాణి పూర్ణ తపస్విని అయ్యింది. ఆమె ఇతర భోగములన్నింటినీ పరిత్యజించింది. తన ప్రాణనాథుని దర్శించే కోరికతో దేవి పూజయందే ఆమె సమయమంతా గడుపుతున్నది. కొన్ని దినములు ఆరాధించగా దేవి జగదాంబ ప్రత్యక్షమైంది. ఇంద్రాణికి సాక్షాత్తు దర్శనమిచ్చింది. వరమునివ్వడానికి వచ్చిన దేవీ రూపము ఎంతో మనోహరముగా ఉన్నది. ఆమె హంస మీద విరాజిల్లుతూ ఉన్నది. ఆమె శ్రీ విగ్రహము కోటి సూర్య ప్రభాభాసమానమై వెలుగొందుతూ ఉన్నది. కోటి చంద్రుల వంటి చల్లదనము ఆమెలో నిండి ఉన్నది. వెయ్యి విద్యుత్లతలు ఒక్కసారిగా మెరిసినట్లు శరీరము నుండి మెరుపు కిరణములు వెలువడుతున్నాయి. ఆమె నాలుగు వేదములతో శోభితురాలు. ఆ జనని భుజములు పాశ, అంకుశ, అభయముద్రలతో విరాజిల్లుతున్నాయి. ఆ దేవి పాదముల వరకు పొడవైన స్వచ్ఛమైన ముత్యాలహారాన్ని ధరించి ఉన్నది. ఆమె ముఖము చిరునవ్వుతో నిండి ఉన్నది. మూడు నేత్రములు మస్తకపు శోభను పెంపొందింపచేస్తున్నాయి. బ్రహ్మ మొదలుకొని కీటక పర్యంతము గల సకల ప్రాణులకు జననిని అను చెప్పుకొనగలుగు సౌభాగ్యము ఆ దేవికి మాత్రమే ఉన్నది.
కరుణా స్వరూప. అమృతమునకు ఆమె అంతులేని సముద్రము. అనంతకోటి బ్రహ్మాండముల మీద ఆ పరమేశ్వరి నియంత్రణ నిరంతరము కొనసాగుతూ ఉంటుంది. ఈ దేవిలో సౌమ్యము నిండి ఉంటుంది. ఆ దేవి అందరికీ యజమానురాలు, సర్వజ్ఞురాలు, కూటస్థ అక్షరమయి. ఆ భగవతి జగదంబ ప్రసన్నురాలై ఉంటుంది. హర్షమును ప్రకటిస్తూ మేఘములాగా గంభీరమైన మాటతో ఇంద్రాణితో ఇలా పలికింది. ప్రత్యక్షమైన జగదంబ ఇంద్రాణితో పలకటము తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.